Hi viewers, welcome to Swathi creations. Friends, ఇది అందరికీ డెఫినెట్గా యూజ్ అయ్యే వీడియో అండి. అందరికీ బాగా యూజ్ అవుతుంది. కొంచెం ఏదైనా నాకు క్రియేటివిటీగా క్రియేట్ చేసి చేయటం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. అలాగే అందుకని ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ నెక్తో క్రియేట్ చేసి వేసిన బేబీ నెక్స్ అండి. బేబీ నెక్స్ అంటే లెవెన్ ఇయర్స్ పాపకు అనమాట. వీళ్ళు ట్విన్స్. వాళ్ళకి హాఫ్ బ్లౌజెస్ కూడా ఫ్రంట్ నెక్ను తీసుకొని ఆ ఫ్రంట్ నెక్తో బ్యాక్ నెక్ అనేది క్రియేట్ చేశాను. మన పెద్దవాళ్ళ నెక్స్ వేస్తే ఏంటంటే వాళ్ళకి నెక్ బ్రాడ్ విడ్త్ అనేది ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళకి లెవెన్ ఇయర్స్ అంటే కొంచెం నెక్ డీప్ లెంత్ అనేది తక్కువ ఉండాలి కాబట్టి ఫ్రంట్ నెక్ని ఇట్లా తీసుకొని క్రియేట్ చేసి వేశాను. స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజెస్ ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను చూడండి. కొంచెం అంటే ఓనిల్ ఫంక్షన్కి అనమాట. సో హాఫ్ హ్యాండ్లోనే పఫ్ హ్యాండ్స్ క్రియేట్ చేసి సెట్ చేసి వేశాను. కొంచెం ఇలా క్రియేటివిటీగా కనుక మనం చేస్తే వర్క్ అనేది మనం కొంచెం డెవలప్ చేసుకోవచ్చు, ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మీ అందరికీ కొంచెం యూజ్ అవుతుందని చెప్పని జస్ట్ ఒక ఐడియా కోసం షేర్ చేస్తున్నానండి. ఇది కొంతమందికైనా యూజ్ చేసుకోగలుగుతారని. ఇది వచ్చేసరికి హాఫ్ బ్లౌజెస్ ఈ రెండు. ఫుల్ బ్లౌజ్ వచ్చేసరికి కూడా చూడండి, లంగా విత్ బ్లౌజ్ స్టిచ్ చేయించినవి చాలా బాగున్నాయండి. Thanks for watching.